అది విష్ణువర్ధన్ రెడ్డి వెర్షన్. ఇక సత్యకుమార్ కూడా స్పందించారు. పార్టీలో అసంతృప్తులు ఉన్నా సర్దుకుంటాయి. బీజేపీ జాతీయ కార్యదర్శి సత్యకుమార్ వ్యాఖ్యానం ఇది. పార్టీ నిర్ణయమే మాకు శిరోధార్యం అంటున్నారు ఆయన సైతము. పార్టీ అవకాశం ఇస్తే పోటీ చేస్తాం, లేదంటే పార్టీ కోసం పనిచేస్తామంటున్నారు సత్యకుమార్.
లిస్టు, ఎమ్మెల్యే లిస్టు కూడా ఇక్కడ పార్టీ అవకాశం ఇస్తే పోటీ చేయడం జరుగుతుంది. నేను ఇవాళ మా పార్టీ కొత్తగా నియమితులైన ఇన్ఛార్జీలుగా ఉంటున్న అరుణ్ సింగ్ గారిని, సిద్ధార్థ్ సింగ్ గారిని కలవడానికి రావడం జరిగింది. నాకు ఇతర రాష్ట్రాల్లో బాధ్యతల దృష్ట్యా నిన్న రాలేకపోవడం, ఉత్తరప్రదేశ్లో ఉండాల్సి వచ్చింది. దాంతో ముందుగా నిర్ణయించిన కార్యక్రమాల కారణంగా ఇవాళ వాళ్ళని కలవడం, కలిసి రాష్ట్రంలో పరిస్థితుల గురించి మాట్లాడడం గురించి వచ్చాను. అటువంటి ప్రచారంలో ఎటువంటి వాస్తవం లేదు. బేస్లెస్ ఇవన్నీ ప్రచారాలు జరుగుతున్నాయి. పార్టీ కార్యకర్తలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఎప్పుడైనా ఏ ఎన్నికల్లో అయినా ఎవరికైనా సీట్ వచ్చినప్పుడు రాని వాళ్ళు బాధపడడం జరుగుతుంది. అటువంటిదేం లేదు. భారతీయ జనతా పార్టీ కార్యకర్త సిద్ధాంతం కోసం పనిచేసేవాడు,
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్. దాగిన ఖర్చులుండవు. మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
నరేంద్ర మోడీ గారిని చూసి పనిచేసేవాళ్ళు. ప్రజలు కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీని, నరేంద్ర మోడీ గారిని చూస్తున్నారు. కొంచెం నిజంగానే కార్యకర్తలు కూడా అక్కడక్కడ బాధ ఉంటుంది. ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి పనిచేసినప్పుడు ఎవరైనా కోరుకున్న వాళ్ళకి కానీ తమకు కానీ టికెట్ రానప్పుడు, కానీ అవన్నీ 1-2 రోజులు మాత్రమే. దాని తర్వాత అందరూ కూడా పనిలోకి దిగుతారు. పార్టీతో అడగడం జరిగింది, మాట్లాడడం జరిగింది. అయితే మా భవిష్యత్తు ఏంటంటే మా పార్టీకి సంబంధించినంత వరకు పార్టీని నిర్ణయిస్తుంది. నేను కేంద్ర స్థాయిలో పనిచేయాలన్నా రాష్ట్రంలో పనిచేయాలనే పార్టీ నిర్ణయం తీసుకుంటే దానికి అనుగుణంగా పనిచేయాలి. అటువంటిది ఏం లేదు. పార్టీ నిర్ణయం మాకు శిరోధార్యం. ఏ బీజేపీ కార్యకర్తకైనా పార్టీ నిర్ణయమే శిరోధార్యం.